హాయ్ అండి, ఈరోజు నేను మీషో నుంచి కొన్ని ఇంటికి చాలా అవసరమైనటువంటి వస్తువులు కొన్నానండి. అవేంటి, దేనికి అవసరం మీకు చూపిస్తాను. ఇప్పుడు చూద్దాం రండి. చేసుకున్నాను చూడండి, ఇవి చాలా అవసరమైనవి. ఇదైతే ఎండాకాలానికి చాలా యూజ్ఫుల్. ముందుగా అయితే ఇది విప్పుదాం, విప్పి చూద్దాము ఎలా వచ్చింది ఏంటిది అన్నీ మీకు చూపిస్తాను. చూడండి, ఇది వేసవి కాలానికి చాలా ఉపయోగకరమండి. గోంద్ కటోరీ అండి. ఇది నీళ్ళల్లో సాయంత్రం పూట వేసుకొని పొద్దుగాల కానీ పొద్దుగాల వేసుకొని సాయంత్రం కానీ తాగితే చాలా మంచిదండి ఈ ఎండాకాలం హెల్త్కి. చూడండి, దీన్ని గోంద్ కటోరీ అంటారు. ఇది ఒక చెట్టు ఒక గమ్ అండి. చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా పల్లెటూర్లలో, చెట్టుకు బంకలాగా వస్తుంది పుస్తకాలు అవి, అప్పుడు చిరిగిపోతే అతికించుకునే వాళ్ళం మా చిన్నప్పుడైతే. చూడండి ఇలా ఉంది. కానీ మనకు ఊర్లలో ఎక్కడ పడితే అక్కడ దొరకదట ఇది. ఏదో బాదం చెట్టు అని ఉంటుందట, బాదం పప్పులు వచ్చే చెట్టు కాదు, ఆ చెట్టుకు వస్తుందట ఈ గమ్ము. ఇది చాలా చలువ చేస్తుంది. ఇది మా అమ్మాయి వాళ్ళు వాడుతురు, చలువ చేసిందంటే నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నా. ఈ ఎండాకాలం కదా, ప్రాబ్లమ్స్ యూరినరీ ప్రాబ్లమ్స్ తగ్గిస్తాయట, ఇంకా ఒంట్లో ఉన్నటువంటి వేడి మొత్తం తగ్గడానికి అని చెప్పింది. ఇట్లా ఒక్క ఒకటి వేసుకున్నా చాలంట, గిన్నె మొత్తం నిండిపోయి అంత ఉబ్బి అట్లా అవుతుందంట. ఒక మనిషికి ఈ ఇది ఒకటి వేసుకుంటే సరిపోద్దని చెప్పింది. దీంట్లో కండ చక్కెర కానీ లేదంటే షుగర్ కానీ వేసుకోవచ్చట. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అది మాత్రమే తాగినా సరిపోద్దట, చలువ చేస్తుందంట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పింది వీటి వల్ల మా అమ్మాయి. అందుకని నేను కూడా ఇది ఆర్డర్ పెట్టుకున్నా ఈ వేసవి కాలం కోసమని. చూడండి, ఇది ఒకటి రేట్ అయితే తక్కువే పడిందండి, ఎక్కువ పడలేదు, నూట యాభైకి వచ్చింది. ఇది రేటు కూడా తక్కువే అండి, వన్ ఫిఫ్టీకి ఇది వచ్చింది పాకెట్. ఇంక ఇప్పుడు ఇది చూద్దాం, దీన్ని కూడా చూద్దాము.
ఇది mosquito lite అండి. ఇంతకుముందు కూడా వాడాను నేను, సంవత్సరం వరకు వచ్చింది.
ఇదిగో చూడండి, దోమల్ని చంపేసేదండి. వాటంతట అవే చచ్చిపోతాయి. ఇది పెడితే బ్యాట్ పట్టుకొని మనం దోమల వెంట పడనవసరం లేదు. ఇంతకుముందు వాడినా కదా, అందుకని మళ్ళీ కూడా ఆర్డర్ పెట్టించుకున్నా. చూడండి, దీనికి ఇట్లా వైర్ వస్తుంది. మన ఛార్జర్ ప్లగ్ ఉంటుంది కదా, దానికి పెట్టుకోవాలి. ఈ వైర్ని దీనికి పెట్టేసి, ఇదిగో చూడండి, ఇక్కడ ఇది పెట్టేసి ఛార్జర్ ప్లగ్కి ఇది పెట్టి పెట్టుకోవాలి. ఇందులో లైట్, లోపల లైట్ వస్తుంది. ఈ లైట్ వెలుగుకి దోమలు ఇంకా ఇతర పురుగులు, దీపం పురుగులు లోపలికి వెళ్ళి చిట్ట చిట్ట సౌండ్ వస్తూ చచ్చిపోతాయి. ఇంకా చచ్చిపోయి లోపల పడ్డ వాటిని క్లీన్ చేసుకోవడానికి బ్రష్ కూడా వచ్చింది చూడండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు ఆర్డర్ చేసుకున్న సంవత్సరం వరకు అసలు దోమల్ని కొట్టే పనే లేకుండా చక్కగా పనిచేసింది. ఇక్కడ మొత్తం కరెంటు వైర్లు ఉంటాయి, ఇవి షాక్ కొడతాయి అన్నట్టు. ఈ షాక్ కొట్టి దోమలన్నీ చచ్చిపోతాయి. చాలా బాగా పనిచేసింది. ఇంకా అది ఈ మధ్య పాడైంది. మా పిల్లలు వచ్చినప్పుడు దోమలు చాలా ఉండే, అది లైట్ ఎందుకు వేయట్లేదంటే పాడైందని చెప్తే ఇంకా మళ్ళీ ఆర్డర్ పెట్టించుకోమని పెట్టారు. ఇది కూడా చాలా యూజ్ఫుల్ అండి, చాలా బాగుంది. మీషోలో బుక్ చేసుకున్న ఈ మూడు. ఇంకా ఇందులో ఏముందో చూపిస్తాను. దోమలదైతే చాలా బాగా పనిచేసిందండి. ఇంకా బ్యాట్తో పని లేదు. దోమలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఇట్లాంటివి ఆర్డర్ చేసుకోవడం వల్ల చాలా లాభము, అస్సలు పని ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నాకైతే దోమలు ఉన్నప్పుడు రాత్రంతా నిద్రే ఉండదండి, బ్యాట్ పట్టుకొని తిరగడమే ఇల్లంతా. చాలా పని అయిద్ది. మా పిల్లలు వచ్చేటప్పుడు కూడా అంతే. చూడండి, ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇందులో ఏముందో చూపిస్తాను మీకు ఇప్పుడు. దీన్నైతే మా నాకు ముగ్గురు మనవలు ఉన్నారండి, వాళ్ళ కోసం ఆర్డర్ చేసుకున్నా. వాళ్ళు చాలా సంతోషిస్తారు ఇది చూసి. నా ఇద్దరు పెద్ద మనవలు, ఒకడైతే చాలా చిన్నోడండి, వాడికి ఇంకా తెలీదు ఇదేంటి ఎందుకు అని. మా పెద్ద మనవాళ్ళకి ఇద్దరికైతే తెలుసు, వాళ్ళు ఏమంటారో చూస్తాను. వాళ్ళు మొన్ననే సెలవులకు వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ వస్తారండి, మరో వారం పది రోజుల్లో మళ్ళీ సెలవులు వస్తాయి, వేసవి సెలవులు వచ్చేస్తారు.
చూడండి, ప్లేట్స్, భోజనం ప్లేట్లు. వాళ్ళు ఏదో కొత్త కొత్త వెరైటీవి అన్నీ కొంటుంటే వాటిలో నన్నా పెట్టుకుని చక్కగా తింటారన్న ఆశతో నేను తీసుకున్నాను ప్లేట్స్. ఇప్పుడు అందరూ వీటిలలో తినాలి అని అంటుండ్రు కదా, అందుకోసమని మా పిల్లల కోసం ఇవి తీసుకున్నా. నాకు ముగ్గురు ఉన్నారన్నాను కదా, మూడు ప్లేట్లు తీసుకున్నా. చూడండి, చూడాలి వాళ్ళు వచ్చాక ఏమంటారో వీటిని చూసి. ఇంకా ఇందులో పెడితేనన్నా చక్కగా వాళ్ళ చేత్తో వాళ్ళు తింటారేమో చూద్దాము. తినిపించకుండా అస్సలు తినరండి, గంటలు గంటలు సెల్ ఫోన్ చూస్తూ అస్సలు తిననే తినరు. ఇప్పుడు ఈ ప్లేట్లు బాగున్నాయి కదా, దీంట్లో పెడితే తింటారేమో చూద్దాం. మా చిన్న మనోడికైతే అర్థం కాదు, కానీ మా పెద్ద మనోళ్ళిద్దరికీ బాగా తెలుస్తుంది, చాలా సంతోషిస్తారు. మా పెద్దోడైతే మరీ ఎగ్జైట్మెంట్తో సంతోషంగా వస్తాడు ఈ ప్లేట్ చూసి. ఒక్కరోజైతే తింటాడు కావచ్చు, మళ్ళీ తెల్లారి నుంచి తినడు కావచ్చు. ఫస్ట్ డే సంతోషం ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ డే తింటాడు కావచ్చు. చూసారు కదా నేను ఏమేమి తీసుకున్నా, ఎలా ఉన్నాయి కమెంట్ బాక్స్లో మీరు తప్పకుండా చెప్పండి. మీరు కూడా ఎవరైనా మీషోలో ఇవి తీసుకున్నారా, తీసుకుంటే ఎలా పనిచేసినాయి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి తప్పకుండా.
నేను ఇప్పుడు mosquito lite కూడా వేసి చూపిస్తాను రండి.
ఇంట్లో ఫోన్ ఛార్జర్ది దానికి పెట్టుకోవచ్చు. చూడండి, నేను పెట్టేసిన, స్విచ్ ఆన్ చేస్తున్నా. చూడండి, లైట్ వచ్చేసింది చూసిరా. ఇప్పుడు ఈ లైట్ వెలుగుతూ ఉంటే మనం లైట్లన్నీ ఆర్పేసినాక ఈ లైట్ దగ్గరికి పురుగులు కానీ దోమలు కానీ వెళ్తాయి. అవి వెళ్ళగానే కరెంట్ షాక్ కొట్టి సౌండ్ వస్తుంది మనకి, అవి చనిపోతున్నట్టు. తెల్లారి మళ్ళీ మనం వాటిని క్లీన్ చేసుకోవాలి. నేనైతే వారానికి ఒకసారి క్లీన్ చేసేదాన్ని ఇంతకుముందు ఉన్నది. చాలా బాగా పనిచేసిందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. దోమలు ఎక్కువగా ఉన్న వాళ్ళు దీనిని కొనుక్కోవచ్చు, నేను చెప్తున్నాను కదా, ఇంతకుముందు వాడాను నేను. సరే కదండి, ఎలా ఉన్నాయి నేను తీసుకున్నవి ప్లేట్లు, ఇంకా దోమలది దోమల లైటు, ఇంకా ప్లేట్స్, గోంద్ కటోరీ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఇవి తీసుకున్నారా? తీసుకుంటే మీకు ఎలా అనిపించాయి నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.